తెలంగాణ రాష్ట్రంలో చెరకు పంటను దాదాపు 50,000 హెక్టార్లలో సాగు చేస్తా ఉన్నారు. ఇవంతా కూడా దాదాపు 8 కర్మాగారాల పరిధిలో సాగు చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే చెరకుని ఒక మొక్క తోట కనీసం 3 నుంచి 5 మోడెం తోటలు కూడా రైతు సాగు చేస్తా ఉంటారు. రైతుకు లాభం రావాలి అంటే కనుక మోడెం తోటలు చాలా ముఖ్యం. మోడెం తోటల యాజమాన్య పద్ధతుల లోపల కొన్ని ముఖ్య అంశాలను కనుక మనం పరిశీలించినట్టయితే మోడెం తోటల దిగుబడి మొక్క తోట కంటే కూడా ఎక్కువగా నమోదైనట్టు సందర్భాలు చాలా ఉన్నాయి. మన రాష్ట్రంలో దిగుబడుల పరంగా చూసుకున్నట్టయితే కనుక మొక్క తోట మంచి దిగుబడి వస్తా ఉంది, మోడెం తోటలో చాలా తక్కువ దిగుబడి వస్తా ఉంది. ఇక్కడ చెరుకు పంట సరాసరి దిగుబడి పూర్తిగా పడిపోవడం జరుగుతూ ఉంది. జహీరాబాద్ లోని రైతులందరూ కూడా కొన్ని మెలకువలు పాటిస్తూ మోడెం తోటలు కూడా మొక్క తోట పాటే మంచి దిగుబడి వచ్చే విధంగా వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా గమనించవలసిన అంశాలు ఏంటంటే, ఒకటి చెరకు రకం, రెండోది చెరకు నరికిన తర్వాత తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులు, మూడోది పోషకాల యాజమాన్యం. ఈ మూడు అంశాలు కనుక కొంచెం మనం పరిశీలించినట్టయితే కనుక మోడెం దిగుబడులు మొక్క తోట కంటే కూడా ఎక్కువ వచ్చిన సందర్భాలు ఉన్నాయన్నమాట. ముఖ్యంగా ఏంటంటే రకాలు చూసుకున్నట్టయితే కనుక మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 6 రకాల రైతుల దగ్గర అందుబాటులో ఉన్నాయి. అయితే మంచి మోడెం దిగుబడులు వచ్చే రకాలను చూసుకున్నట్టయితే కనుక 83R23, ఇది రుద్రూరు ప్రాంతీయ చెరకు వరి పరిశోధన స్థానం వారు తయారు చేసినటువంటి స్వల్పకాలిక రకము. ఇది ఎక్కువ మోడెం దిగుబడులు రావడానికి అవకాశం ఉన్నటువంటి రకము. ఇది స్వల్పకాలిక రకం. రెండో రకం ఏంటంటే కో 86032, దీన్నే నయన అంటాము. మన తెలంగాణ లోపల ఎక్కువ విస్తీర్ణంలో ఈ రకము సాగులో ఉంది. ఇది మధ్యకాలిక రకము. ఇది ఉన్న చెరుకు రకాల లోపల ఎక్కువ పిలకలు పెట్టే రకము ఇది. మూడోది ఏంటంటే ఇటీవల కాలం లోపల ప్రాచుర్యం పొందినటువంటి మంచి రకం ఏంటంటే కో VSI 12121. దీన్నే మన రైతులందరూ కూడా 8005 అంటారు. ఈ రకంకు ఉన్నటువంటి ముఖ్యమైన లక్షణం ఏంటంటే మొక్క తోట కంటే కూడా మోడెం దిగుబడులు ఎక్కువగా వస్తుంది. కాకపోతే గడ మధ్యస్థంగా ఉంటుంది, పొడుగ్గా పెరుగుతుంది, తొందరగా పడిపోయే లక్షణం ఇందులో ఉన్నాయి. కొన్ని మెలకువలు పాటించినట్టయితే కనుక ఇది కూడా మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. ఇది ముఖ్యమైన రకాలు మన తెలంగాణకు మోడెం లోపల మంచి దిగుబడి వచ్చినటువంటి రకాలు. రెండో అంశం ఏంటంటే యాజమాన్య పద్ధతులు. యాజమాన్య పద్ధతుల లోపల ముఖ్యంగా ఏంటంటే ఎప్పుడైతే కనుక చెరకు నరికిన తర్వాత భూమి మీద ఉన్నటువంటి మోడులు కనబడతా ఉంటాయి. అంటే కూలీలు నరికేటప్పుడు భూమి నుంచి 3-4 అంగుళాలు వదిలేసి నరుకుతా ఉంటారు. అలా నరకడం వల్ల పిలకలు తక్కువగా రావటము, అదే విధంగా ఎక్కువ సమయం తీసుకోవడం జరుగుతుంది. దీనికోసం మన రైతులందరూ కూడా మోడు చెక్కడం మొదలు పెడతారు. అంటే నరికిన తర్వాత మళ్ళీ నలుగురు కూలీలతోటి కింద ఉన్నటువంటి కర్రలు ఉంటాయో ఆ కర్రలన్నీ కూడా భూమట్టానికి నరుకుతా ఉంటారు. ఇలా నరకడం వలన అధిక పిలకల శాతం కూడా రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఈ అంశంలో రెండోది ఏంటంటే ఒక్కోసారి చెరకు నరికేటప్పుడు ఎడ్ల బండు కానివ్వండి, లేకపోతే ట్రాక్టర్లు కానివ్వండి, ఈ రవాణా కోసము వాడుతూ ఉంటారు. ఇలాంటి సందర్భంలో కూడా మనుషులు ఎక్కువగా తిరగడం వలన తొక్కిసలాట ఎక్కువైపోయి భూమి గట్టిగా పడుతూ ఉంటుంది. ఈ భూమి గట్టిగా పడినప్పుడు కొన్ని రకాలు మొక్కలు చనిపోతుంటాయి, కొన్ని రకాల లోపల ఈ ఖాళీలు ఎక్కువ ఏర్పడతా ఉంటాయి. ఎక్కడైతే పొలంలో కనుక ఖాళీలు ఏర్పడిందో ఆ ఖాళీలను పూర్తి చేయాల్సిన అవసరం కూడా మనకు ఎంతైనా ఉంది. ఈ ఖాళీలు పూర్తి చేయడానికి అదే రకానికి సంబంధించినటువంటి రకాన్ని ముందుగానే కనుక నారు పెట్టుకొని మొలకలు తీసుకొని ఆ మొలకలను చెరకు దున్నిన తర్వాత నీళ్లు పెట్టేసి అటుపక్క ఇటుపక్క ఆ మొక్కల యొక్క కూట్లను తీసుకొచ్చి అక్కడ పెట్టినా కానీ కూడా ఆ ఖాళీలు పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. ఇలా ఖాళీలు పూర్తి చేయడం వల్ల కూడా మంచి దిగుబడి రావడానికి కూడా ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఇదే అంశంలో మూడోది ఏంటంటే నాగలితోటి భూమిని వదులుగా చేయాలి. ఈ భూమిని వదులుగా చేయడానికి పూర్వకాలం లోపల రైతులు ఏం చేసేవారు, నాగలితో అటుపక్క ఇటుపక్క పాత వేరుని కత్తిరింపు చేసేవాళ్ళు. ఇలా పాత వేరుని కత్తిరించినట్లయితే కనుక ఈ కొత్త వేర్లు తొందరగా తొడిగి తొందరగా మొలకెత్తడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనికోసము పూర్వకాలం లోపల ఎడ్ల నాగలితో వాడేవాళ్ళు. ఇటీవల కాలంలో ఏంటంటే డిస్క్ హాఫ్ బార్, ఇంకోటి రటూన్ మేనేజర్ అని ఒక పరికరాలు వచ్చాయి. ఈ పరికరాలు వాడడం వల్ల కేవలం 5 లీటర్ల డీజిల్ సహాయంతో ఒక ఎకరముకి సమర్థవంతంగా పాత వేర్లు కత్తిరింపు జరుగుతూ ఉంటాయి. పైన ఉన్నటువంటి భూమట్టానికి ఈ మోడ్లన్నీ కూడా కత్తిరింపు జరుగుతూ ఉంటాయి. పాత వేర్లు కత్తిరింపు, భూమట్టానికి నరకడము, ఇలాంటివన్నీ కూడా ఈ యంత్రమే పనిచేస్తూ ఉంటుంది. ఇంకోటి ఎరువులు కూడా ఈ యంత్రమే వేసేస్తా ఉంటుంది. చాలా తక్కువ ఖర్చుతో మంచి యాజమాన్య పద్ధతుల ద్వారా ఈ పద్ధతి చేసినట్టయితే మోడెంకి మంచి పిలకలు వచ్చి మంచి దిగుబడి రావడానికి కూడా ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పోషక యాజమాన్యం. ఈ పోషక యాజమాన్యం చాలా కీలకము. జనరల్ గా ఏం చేస్తామంటే మొక్క తోట కంటే కూడా మోడెం తోటలో నత్రజని ఆవశ్యకత చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఎక్కువ పిలకలు తొలుగుతాయి కాబట్టి మొక్క తోట లోపల 250 నత్రజని, 100 కిలోల భాస్వరం, 100 కిలోల పొటాష్ వేస్తాం. కానీ ఇక్కడ 360 కిలోల నత్రజని వేయవలసి ఉంటుంది. ఇలా సమయానికి కనుక మనం పోషకాలు కనుక వేసుకున్నట్టయితే మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటాయి. ఇక సూక్ష్మ పోషకాల విషయం లోపల కూడా చాలా కీలకము. ఈ మోడెం తోటల లోపల ప్రతి మొక్కలకి ఒక మొక్క తెల్ల ఆకులతో కనబడతా ఉంటుంది. ఇది ఇనుపధాతు లోపం. ఇనుపధాతు లోపం వచ్చినప్పుడు మనకు ఈ సమస్య ఎక్కువగా వస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ ఇనుపధాతువుని సవరించుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంటుంది. మనకు ఇనుపధాతు లోపం సవరించుకోవడానికి 5 గ్రాముల అన్నబేది, 2 గ్రాముల నిమ్మ ఉప్పుని 1 లీటర్ నీటిలో కలుపుకొని ఇది 7 రోజుల వ్యవధి లోపల 2 సార్లు పిచికారి చేసుకున్నట్టయితే ఈ పోషకాన్ని మనం సవరించవచ్చు. అదే విధంగా జింక్ ధాతు లోపం కూడా మనకు అక్కడక్కడ కొన్ని పొలంలో కనబడతా ఉంటుంది. దీనికి కూడా 2 గ్రాముల జింక్ సల్ఫేట్ అనే మందును 1 లీటర్ నీటి లోపల పంటపై పిచికారి చేసుకున్నట్టయితే మంచి దిగుబడి రావడానికి కూడా ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మంచి రకాన్ని వేసుకొని మంచి పోషక యాజమాన్యం చేసుకున్నట్లయితే దాదాపు 5 నుంచి 6 మోడెం దిగుబడులు కూడా 6 సార్లు కూడా మోడెం చేయడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. మనకు మోడెం తోట లోపల కనీసము 15,000 నుంచి 20,000 వరకు కూడా ఆదా అవుతూ మొక్క తోట కంటే కూడా ఎక్కువ దిగుబడి రావడానికి కూడా ఆస్కారం ఎక్కువగా ఉంటుంది.